మతం అన్నది మనిషి తన జీవితాన్ని అర్థం చేసుకోవటానికి, తన విశ్వాన్ని అర్థం చేసుకోవటానికి చేసిన ఆలోచనలన్నీ వ్యవస్థీకృతమైతే ఏర్పడినది. కానీ వ్యవస్థీకృతం అయిన కారణంగా ఇదే సత్యము అని, ఇది ఎల్లప్పటికీ సత్యమని నమ్మినా, నమ్మబలికినా, బెదిరించి నమ్మించినా ఒక ప్రీస్ట్లీ క్లాస్ అంటే పూజారి వర్గం అనేది అంటామో, అది ఫాదరీలు కావచ్చు, ముల్లాలు కావచ్చు, పూజారీలు కావచ్చు, ఒక పవిత్ర గ్రంథం, అది ఏ మతం గ్రంథమైనా కావచ్చు, ఒక స్వర్గం, ఒక నరకం, అదంతా మతం యొక్క ఎకోసిస్టంలో ఉంటాయి. సైన్స్ యొక్క ఎకోసిస్టంలో ప్రశ్న, కుతూహలం, ఎగ్జామినేషన్ పరిశీలన, మెజర్మెంట్ కొలతలు తీసుకోగలగటం, మ్యాథమెటిక్స్ లెక్కలు, క్రిటికల్ అనాలిసిస్ విశ్లేషణ, అలాగే ఏది కూడా పర్మనెంట్లీ అబ్సల్యూట్ ట్రూత్ అయ్యే అవకాశం లేదు. కొత్త జ్ఞానం ఆధారంగా వాస్తవం ఏమిటో, అంటే సత్యం ఏమిటో మేము రివైజ్ చేసుకోగలము అని అనుకోవటం సైన్స్ యొక్క ఈకోసిస్టమ్. ఇవాళ మతం యొక్క కుబుసాన్ని వదిలేసి ఈ జీవి, ఈ మనిషి, ఈ ప్రాణి కొత్త రూపంలో రావటానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఆ కొత్త రూపం, ఆ కొత్త ఫామ్, ఆ కొత్త content is given by science and by humanism. అంటే దేవుని తత్వం, దేవుని కోసం క్రియేట్ చేసుకున్న తత్వం మతం అయింది, ఒక బౌద్ధాన్ని పక్కన పెడితే. మనిషి కోసం మనిషి చుట్టూ ఏర్పరుచుకున్న జీవన తత్వం మానవవాదం అయింది. మానవవాదంలో జీవితం యొక్క లక్ష్యాలన్నీ కూడా మన పుట్టుకతోనే నిర్దేశించబడినాయి, నిర్ణయించబడ్డాయి, లేదు పూర్వజన్మలోనే నిర్ణయించబడ్డాయి అన్న ఆలోచన లేనే లేదు, రానే రాదు. మనిషి తన జీవితాన్ని తానే నిర్మించుకోవాలి, దానికి బాధ్యత కూడా మనిషికే ఉన్నది. అంటే ఎవరి జీవితానికి వారే masters within practical circumstances. అలాగే ఒక ప్రీ డిసైడెడ్ డెస్టినీతో మనం పుట్టము.
జీవితానికి పర్పస్ ఏమిటి అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ఆ పర్పస్ మనమే మన జీవితానికి క్రియేట్ చేసుకోవాలి. ఎవరో చెబితే వారి జీవితాన్ని మనం జీవించటం కాదు, మన జీవితాన్ని మనమే జీవించాలి అని అంటే మన విలువలు, మన ఆబ్జెక్టివ్స్, మన ఉద్దేశాలు, మన పర్పస్ ఆఫ్ లైఫ్ మనమే డిఫైన్ చేసుకోవాలి. ఇది it's a great opportunity, it's a supreme responsibility. ఈ రెండిటిని మనం కంబైన్ చేసుకోగలిగితే మన లైఫ్లో our life will be a fulfilling thing. So చూసారా, నేను ఏ ఉద్దేశాలతో మతం ఆరంభమైందని చెప్పానో ఆ ఉద్దేశాలని ఇవాళ మతం ఫుల్ఫిల్ చేయట్లేదు, సైన్సు, మానవవాదం they are fulfilling. మానవ విలువలు, మానవ హక్కులు, ప్రజాస్వామ్య ధోరణి, మనుషులందరూ సమానులు, అలాగే ఉన్నదంతా ఇక్కడే ఉన్నది, ఉన్నదే విశ్వం, ఇది మాయ కాదు, లేదు అని అనద్దు, ఉన్నది. కాబట్టి దీన్ని అర్థం చేసుకుంటే విశ్వం అర్థమవుతుంది. మనిషిని కూడా అలాగే పరిశీలిస్తే మనిషి, మానవ సమాజం అర్థమవుతుంది. Then we can live happy, fulfilled lives.